Welcome to dot news. నేను ప్రియాంక. ఏపీలో సొంతంగా ఏ పార్టీ అయినా ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే 88 సీట్లు మ్యాజిక్ ఫిగర్ గా ఉంటుంది. మరి లాస్ట్ ఎలక్షన్లో 175 సీట్లకు ఏకంగా 151 సీట్లు సాధించి వైసీపీ రికార్డు సృష్టించింది. ఇక టీడీపీ 23, janasena 1 వద్దనే చతికిలపడ్డాయి. ఘోర ఓటమిని చవిచూసిన టీడీపీ ఈసారి ఎలాగైనా అధికార పగ్గాలు చేపట్టాలని తెగ ఆరాటపడుతోంది. అందుకోసం ఏకంగా రెండు పార్టీలతో కలిసి పొత్తులు పెట్టుకోవడానికి ఉవ్విల్లూరుతోంది. ఈ పొత్తు చంద్రబాబు కొంప ముంచుతుందా అని ప్రజలు గుసగుసలాడుకుంటున్నారని సమాచారం. పొత్తుతో ముందుకెళ్తున్న టీడీపీ తన కూటమిలోని పార్టీలకు ఎన్ని సీట్లు కేటాయిస్తుంది? వారు చంద్రబాబు ఇచ్చిన సీట్లతో సర్దుకుపోతారా, లేక ఎక్కువ మొత్తం ఇవ్వాలని డిమాండ్ చేస్తారా? ఇదే జరిగితే చంద్రబాబు ఈసారి ఎన్నికల్లో మ్యాజిక్ ఫిగర్ ని సాధించడం కూడా కష్టమవుతోందనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఏపీలో విపక్ష కూటమి రాజకీయం కొత్త మలుపులు తీసుకుంటుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం మహాత్యాగాలకు సిద్ధపడే పరిస్థితి ఏర్పడుతుంది. రాష్ట్రంలో ఏ విధంగా చూసినా 40% ఓటు బ్యాంకు కలిగిన తెలుగుదేశం 0.5% ఓటు బ్యాంకు కలిగిన బీజేపీతో, అలాగే గత ఎన్నికల్లో 6% వచ్చిన జనసేనతోనూ పొత్తులతో వెళ్తోంది. నిజం చెప్పాలంటే ఈ రెండు పార్టీలు టీడీపీ కంటే బలహీనంగానే ఉన్నాయి. టీడీపీ ఎప్పుడు పొత్తు పార్టీలను జూనియర్ పార్ట్నర్లకు తక్కువ సీట్లు ఇస్తుంది. మొత్తంగా డబుల్ డిజిట్ లోపే ఉంటుంది. అలాంటిది టీడీపీ ఇప్పుడు పొత్తు పేరుతో ఆ పార్టీ పొలిటికల్ లైఫ్లో ఎన్నడూ లేని విధంగా 40 దాకా సీట్లను త్యాగం చేయబోతోందనేది సమాచారం. ఇప్పటికే జనసేనకు 25 సీట్ల దాకా ఇవ్వాలని టీడీపీ డిసైడ్ అయింది. ఇది ఆ పార్టీకి చాలడం లేదు, ఇంకా ఎక్కువ కావాలని కోరుతున్నారని అంటున్నారు. ఇప్పుడు కొత్తగా బీజేపీ వచ్చి చేరుతోంది. ఆ పార్టీ కూడా 25 అసెంబ్లీ సీట్లకు తక్కువ ఇవ్వాలని బేరం పెడుతోందని అంటున్నారు. మొత్తం ఏపీలో ఉన్న 175 అసెంబ్లీ సీట్లలో మిత్రులకు 45 సీట్లు ఇస్తే కనుక టీడీపీ పోటీ చేసే సీట్లు 130కి మాత్రమే ఉంటాయి. వెనక్కి వెళ్లి 2014 అసెంబ్లీ ఎన్నికలను తీసుకుంటే బీజేపీకి 12 సీట్లు ఇచ్చి 163 సీట్లకు టీడీపీ పోటీ చేస్తే ఆ పార్టీకి వచ్చిన సీట్లు 105గా ఉన్నాయి. మరి 130 సీట్లు పోటీ చేస్తే ఎన్ని వస్తాయన్నది ఇప్పుడు తమ్ముళ్లలో కలవరంగా ఉంది. ఏపీలో వైసీపీ బలంగా ఉంది అనే పొత్తులు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ తగ్గేదుండదు. మరి రాజకీయ చాణక్యుడిగా పేరున్న చంద్రబాబు ఇవన్నీ ఊహించే పెద్ద ఎత్తున మిత్రపక్షాలకు సీట్లు ఇస్తున్నారా అన్న చర్చ బయలుదేరింది. మిత్రులకు తక్కువ సీట్లు ఇచ్చి 150కి ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గకుండా పోటీ చేయాలన్న టీడీపీ నిర్ణయానికి మిత్రుల డిమాండ్ అయితే గండిపెట్టేలా ఉందని అంటున్నారు. తక్కువ సీట్లకు టీడీపీ పోటీ చేస్తే మాత్రం ఆ పార్టీ పెట్టిన తర్వాత మొదటిసారి మ్యాజిక్ ఫిగర్ ని సాధించలేక సంకీర్ణానికి వెళ్లే సీన్ అయితే ఉందని విశ్లేషణలు అంటున్నాయి. పొత్తుతో వెళ్లిన చంద్రబాబుకు నష్టమే వస్తుందా, లేక చంద్రబాబు మిత్రపక్షాలు బాబును అర్థం చేసుకుని ఇచ్చిన సీట్లతో సర్దుకుపోతారో లేదో చూడాలి మరి.
Please subscribe Dot News.